హాయ్ అండి, ఈరోజు మనం మన ఫామ్లో గడ్డి మందు కొడతానికైతే మనం షాప్కి వచ్చాం. ఈ షాప్లో అనేది మనం గడ్డి మందు అనేది కొనుగోలు చేసాం. ఇది మన ఫామ్లో స్ప్రే చేయటం. మొన్న ఇదంతా రోటావేటర్ వేయించినాక ఈ సైడ్ అంతా బాగా గడ్డి ఇంకా అంచుకి వెళ్ళని కల్లి, అదేవిధంగా పొదల్లో ఇట్లా మొక్క పొదల్లో అనేది ఇంకా మిగిలిపోయింది గడ్డి అనేది. దానికి ఏంటంటే మనం ఈ విధంగా స్ప్రే అయితే చేస్తున్నాము గడ్డి మందు. గడ్డి మందు ఇలా విధంగా స్ప్రే చేసినప్పుడు మనకి కలుపు అనేది తొందరగా అయితే నివారణ అయితే అవుతుంది. ఈ సైడ్ అంతా శుభ్రం చేయాలంటే మనుషులతో అయితే చాలా టైం అనేది పట్టిద్ది. అదేవిధంగా మనీ కూడా సేవ్ అయితే అవుద్ది. దేనికంటే ఆల్రెడీ మనం ఇది అనేది ఇంతకుముందు బీడ్ లాగా పెట్టారు కాబట్టి దీనికి టైం అనేది ఎక్కువ అయిపోతుంది. చాలా రోజుల నుంచి సరిగా వీళ్ళు పట్టించుకోకపోవటం వల్ల మనం ఈ పనులన్నీ చేయాల్సి వస్తుంది. లేకపోతే రోటావేటర్ వేసి మనం కలుపు తీసుకుంటే సరిపోద్ది. ఈ మందు చల్లాల్సిన అవసరం అయితే ఉండదు. చూస్తున్నారు కదా, పాదులు కాడ ఈ విధంగా కొద్ది గొప్ప మిగిలిపోయిన కాడ కూడా మనం స్ప్రే అయితే చేస్తున్నాం. దేనికంటే ఈ కలుపు అనేది ఇంతకుముందు వాళ్ళు బాగా చూసుకున్నట్టయితే తోటను అనేది మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉండేటైతే అంత అనేది ఉండేది కాదు. వాళ్ళు మెయింటెనెన్స్ అనేది సరిగా లేకపోవటం వల్ల మనకి ఈ గడ్డి అనేది బాగా విపరీతంగా పెరిగిపోవటం వల్ల మనం ఈ మందు అయితే కొట్టాల్సి వస్తుంది మామిడి తోటలో. అదేవిధంగా మనం కోళ్ళు పెట్టుకున్నప్పుడు ఇంకా మళ్ళీ కొడతానికైతే అవకాశం ఉండదు మందులు అనేవి అవి. అందుకనే ముందుగానే ఇదంతా మనం శుభ్రం చేసుకున్నాక కోళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ గడ్డి ఇదంతా తీసేసినాక అప్పుడు మనం కోళ్ళు ప్రాసెస్ అనేది అప్పుడు ఉంటుంది. ముందు ఏదైతే ఉందో ఫామ్ చుట్టుపక్కల అనేది శుభ్రం అయితే చేసుకోవాలి ముందుగా చేసుకున్నాక అప్పుడు మనం కోళ్ళు మంచి బ్రీడ్ అనేది సెలెక్ట్ చేసుకొని అప్పుడు మన ఫామ్లోకి తీసుకొచ్చుకుంటే కొత్తగా పెట్టుకోవటం కాబట్టి ఇవన్నీ ముందుగా చేసుకోవాల్సి ఉంటుంది. దేనికంటే ముందుగానే కోళ్ళు తెచ్చుకొని అదేవిధంగా వాటిలు ఏయో ఒకటి అదే మేస్తాయి అని చెప్పి మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఇట్లాంటి మందులు అలాంటి పిచికారి చేసినప్పుడు కోళ్ళకు అనేది ఎఫెక్ట్ అయిపోద్ది. అదేవిధంగా అది చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి, ఎఫెక్ట్ అయిపోయి. అందుకని మనం ఏంటంటే ముందుగానే ఈ చెట్ల పాదుల్లో కానీ ఎక్కడెక్కడ గడ్డి అయితే వదిలిపెట్టామో ఇవి గడ్డి అంతా శుభ్రం చేసుకుంటే తర్వాత అనేవి ఇంకా మనకి కోళ్ళు చిలుకుతూ ఉంటాయి కాబట్టి అంత గడ్డి అనేది అయితే అనిపించదు. నాకు తెలిసి పూర్తిగా గడ్డి నివారణ అయితే చేసుకోవచ్చు. ఏదైనా పైన తోటకి కొట్టుకోవాలనుకున్నప్పుడు మొక్కలకి అప్పుడు ఒకరోజు కోళ్ళు అనేది మనం కమ్మేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే రెండో రోజు నుంచి అయితే మనం వదులుకోవచ్చు. అప్పుడు అలాంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం కోళ్ళు వదిలినా కానీ ఇట్లా కొట్టుకోవాలి ముందు మనం ఏదన్నా స్ప్రే చేయాల్సినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఇట్లా మనం కొత్తగా ఫామ్ ఏదన్నా చేయాలన్నా ఏదన్నా దాంట్లో కోళ్ళు పెట్టుకోవాలన్న ఫామ్లో మనం శుభ్రంగా ఇలా నీట్గా ముందు మనం మందు అనేది కొట్టుకొని గడ్డి అనేది లేకుండా చేసుకొని కోళ్ళు అనేది వదులుకుంటే అప్పుడు బాగుంటుంది. తర్వాత ఏదన్నా ఇట్లా ముందు కొట్టాలన్నా కానీ ఆ కోళ్ళు అనేది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. అందుకోసం అవి మనం అయితే మన ఫామ్లో శుభ్రంగా నీట్గా చేసినాకే మన ఫామ్లో కోళ్ళు అనేవి తెస్తాము. ఆ కోళ్ళు తెచ్చినాక అప్పుడు కూడా మంచి వీడియోలు అయితే మన వీడియోలు వస్తాయి. ఓకే.